Hi guys, welcome back to Suresh Yadav the bike vlogs. అందరూ ఎలా ఉన్నారో, హైప్ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Good evening from Anantapur. ఈరోజు మన వీడియో ఏంటంటే, మనమైతే హీరో షోరూమ్ దగ్గరికి వెళ్తున్నాము. హీరో షోరూమ్ దగ్గరికి ఎందుకు వెళ్తున్నామంటే, మనమైతే కొత్త బండి మాత్రం కొనడం లేదు. కానీ ఎందుకు వెళ్తున్నా అంటే, ఇప్పుడు పండగ సీజన్ స్టార్ట్ అయింది. పండగ సీజన్ అంటే ఉగాది, రంజాన్ ఒకరోజు అటు ఇటు పడినాయి ఈ రెండు ఫెస్టివల్స్. కానీ ఈ ఫెస్టివల్స్కి ఎవరైనా కొత్త బండి కొంటారు కదా, వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఎందుకు ఉపయోగపడుతుందంటే, ఎవరన్నా పండగలప్పుడు డిస్కౌంట్లు అలాగే ఆఫర్లు ఉంటాయని కొత్త బండి కొంటుంటారు కదా, అందుకని హీరో షోరూమ్కి వెళ్ళి అలాగే ప్రతి బండి ప్రైస్ ఎంత ఉంది, డిస్కౌంట్లు ఎంత ఉంది అని తెలుసుకుందామని ఈ వీడియో చేస్తున్నా. ఇంకా లేట్ చేయకుండా మనం గోప్రోలో కలుసుకుందాం.
2,000 years later.
Present వచ్చేసి మనం ఎక్కడున్నామంటే anantapurలో ఉన్నటువంటి తిప్పయ్య షోరూమ్ దగ్గర ఉన్నాము. ఈ షోరూంలోనే మనము బండి గురించి ఆల్ ప్రైజెస్ అలాగే డిస్కౌంట్లు అన్నీ మాట్లాడి తెలుసుకుందాము. ఇప్పుడు షోరూంలోకి వెళ్ళిపోదాము. గైస్, మనం వచ్చేసి ఎక్స్పల్స్తో స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్ ప్రైస్ వచ్చేసి 1,87,000 అంట. ఈ బండి వచ్చేసి 4,000 డిస్కౌంట్ ఉందంట. ఈ ఆఫర్ వచ్చేసి ఫెస్టివల్ సీజన్ వరకే. ఇది వచ్చేసి 4V model. ఇది హెడ్ ల్యాంప్ వచ్చేసి ఎల్ఈడి సెటప్తో వస్తుంది. నెక్స్ట్ బైక్ వచ్చేసి కరిజ్మా 210. ఇది 200 cc. ఈ బండి వచ్చేసి ఆన్ రోడ్ వచ్చేసి 2,23,000. అలాగే డిస్కౌంట్ కూడా 13,000 నడుస్తుంది. అలాగే ఇప్పట్లో ఎవరైనా బండి తీసుకుంటే దీనికి ఇన్సూరెన్స్ కూడా ఫ్రీ. అలాగే ఈ బండి వచ్చేసి ఎల్ఈడి సెటప్తో వస్తుంది. ఆల్రెడీ డ్యువల్ ఛానల్ ఏబిఎస్తో వస్తుంది. ఇది ఎవరన్నా anantapurలో ఉన్న వాళ్ళు మంచి డిస్కౌంట్ ఉంది, 13,000 ఉంది. అలాగే ఇన్సూరెన్స్ కూడా ఫ్రీ ఉంది. అలాగే దీంట్లో వచ్చేసి 3 కలర్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి బ్లాక్, ఒకటి రెడ్, ఒకటి ఎల్లో. ఇవి కరిజ్మా XMR 210V. ఇది ఈ బండి గురించి డీటెయిల్. ఇంకా నెక్స్ట్ బైక్ వచ్చేసి Xtreme 160R దగ్గరికి వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి Xtreme 160R. ఇది వచ్చేసి 1,44,000కి వస్తుంది మనకి ఆన్ రోడ్డు. అలాగే డిస్కౌంట్ వచ్చేసి 4,000 ఉంది. అలాగే ఇది వచ్చేసి 2 వాల్వ్ ఇంజను. దీని అప్డేట్ వర్షన్ కూడా వచ్చింది, 4 వాల్వ్ ఇంజను. దానికి వచ్చేసి ఆయిల్ కూడా రేడియేటర్ వస్తుంది. ఇక్కడ రేడియేటర్ లేదు. ఇది వచ్చేసి 2 వాల్వ్ ఇంజను. అలాగే ఇది వచ్చేసి 4 వాల్వ్ ఇంజన్ వచ్చేసి హీరోలోనే ప్రీమియర్ షోరూమ్ అని ఒకటి వదిలినాడు, అందులో దొరుకుతుంది 4 వాల్వ్ ఇంజన్ది. ఇది వచ్చేసి 2 వాల్వ్ ఇంజను. అలాగే ఇది వచ్చేసి 1,44,000, 4,000 డిస్కౌంట్ ఉంది. ఎవరన్నా దీనిపైన కూడా లుక్ వేసుకోండి. అలాగే దీనికి వచ్చేసి కిక్ స్టార్టర్ కూడా ఉంది. మామూలుగా వచ్చేసి 4 వాల్వ్ ఇంజన్కి వచ్చేసి కిక్ రాదు, ఇది 2 వాల్వ్ ఇంజన్ కాబట్టి కిక్ ఉంది దీనికి. నెక్స్ట్ బైక్ వచ్చేసి ఇది వచ్చేసి ఇప్పుడు కుర్రకారుకి ట్రెండింగ్లో ఉన్న బైక్. ఇది వచ్చేసి ఇది 125R, Xtreme 125R. అలాగే ఇందులో వచ్చేసి Xtreme 125Rలో వచ్చేసి 3 కలర్స్ ఉన్నాయి, బ్లూ, బ్లాక్, రెడ్. ఇవి ఇందులో ఉండే కలర్స్. ఇది వచ్చేసి ప్రజెంట్లో ట్రెండింగ్ ఉన్న బైక్. 125 ccలోనే మంచి ట్రెండింగ్ ఉన్న బైక్. అలాగే కుర్రకారు కూడా అట్రాక్షన్ చేసుకునే బైకు. ఈ లుక్ను చూస్తే మీకు ఏమనిపిస్తుంది అంటే నింజా 1000 Z 1000 ఉంది కదా, సేమ్ అదే లుక్కే, సేమ్ ఇలాగే ఉంటుంది Z 1000 కూడా. ఆ లుక్తో ఉంది కాబట్టి ఈ బండికి మంచి క్రేజ్ ఉంది. అలాగే సేల్ కూడా బాగా నడుస్తుంది. ప్రజెంట్ అయితే ఇది వచ్చేసి 1,34,000 అంట. డిస్కౌంట్ వచ్చేసి 3,000 ఏమో చెప్పినారు. అలాగే ఈ బండి కూడా లుక్ వేయండి. అలాగే ఇది వచ్చేసి కిక్ షాట్, అలాగే సెల్ఫ్ కూడా ఉంటుంది దీనికి. ఇది వచ్చేసి ఇది టాప్ మోడలు. ఇది వచ్చేసి దీంట్లో సింగిల్ ఛానల్ ABS కూడా వస్తుంది. ABS అంటే ఇదే. ఇది 125R గురించి ఎవరన్నా 3,000 డిస్కౌంట్ ఉంది. అలాగే 1,34,000 ఇది ఆన్ రోడ్డు. నెక్స్ట్ బైక్ వచ్చేసి 125లోనే ఇదొక బైక్. ఇది వచ్చేసి glamour 125 ఎక్స్టెక్తో వస్తుంది. అలాగే ఈ బైక్ వచ్చేసి 1,30,000, 30 కాదు 13,000 వన్కి వస్తుంది. అలాగే ఇది డిస్కౌంట్ వచ్చేసి 4,000 నడుస్తుంది. ఇది కూడా ఓసారి లుక్ వేయండి. అలాగే ఇది వచ్చేసి మొత్తం టోటల్ LED సెటప్తో వస్తుంది. అలాగే కిక్ షార్టర్తో కూడా వస్తుంది. అది కిక్ షార్టర్. ఇది గ్లామర్ గురించి. ఇది కూడా డిస్కౌంట్ వచ్చేసి 4,000 నడుస్తుంది. ఇది వచ్చేసి 1,13,000. ఇంకో బైక్ వచ్చేసి ఇది 100 cc bike. ఇది వచ్చేసి హీరో హాఫ్ డిలెక్స్. ఇది వచ్చేసి 83,000 పడుతుంది. అలాగే డిస్కౌంట్ వచ్చేసి 5,000 అంట. దీనిపైన కూడా ఒకసారి లుక్ వేయండి. అలాగే ఇది వచ్చేసి ఇందులో వచ్చేసి ఒకే మోడలే ఉంది, కలర్స్ మాత్రం డిఫరెంట్ ఉన్నాయి. కలర్లు ఒక రెండో మూడో ఉన్నాయి. hero Splendor, ఇదే పాపులర్ బైక్ హీరో షోరూంలో మోస్ట్ పాపులర్ బైక్. ఇది వచ్చేసి splendor 2.0. ఇది వచ్చేసి టాప్ మోడలు. అది వచ్చేసి దాని పక్కన ఉంది కదా, అది వచ్చేసి లో మోడల్స్, అంటే బేస్ వేరియంట్, స్టాండర్డ్ వేరియంట్ ఆ రెండు. ఇది వచ్చేసి టాప్ మోడలు. ఇది ప్రైస్ ఎంత?
1,08,000.
1,08,000 అంట. డిస్కౌంట్ ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి 1,08,000, డిస్కౌంట్ వచ్చేసి 4,000 ఉందంట. ఓసారి కూడా ఇది కూడా లుక్ వేయండి. అలాగే దీంట్లో వచ్చేసి డిజిటల్ కన్సోల్ వస్తుంది. మొత్తం టోటల్ డిజిటల్ కన్సోలు. ప్రజెంట్ అయితే బ్యాటరీ కనెక్ట్ ఇవ్వలేదు, లేకపోతే అది డిజిటల్ ఆన్ అయ్యేది. ఇది వచ్చేసి స్ప్లెండర్లో వచ్చేసి టాప్ మోడలు.
గైస్, ఈ బండి వచ్చేసి hero Splendor ప్లస్. ఇది వచ్చేసి 1,1500, 1,1500 నడుస్తుంది. ఇది కూడా డిస్కౌంట్ వచ్చేసి 3000 వస్తుంది. అలాగే ఇది వచ్చేసి బేస్ వేరియంట్. బేస్ వేరియంట్లో వచ్చేసి 4 రకాలు ఉన్నాయి. రెడ్, బ్లాక్, బ్లూ, గ్రే, ఈ 3 కలర్లు ఉన్నాయి. ఇవి వచ్చేసి దీంట్లో ఈ బండికి దీనికి డిఫరెంట్ ఏమిటంటే డిజిటల్ కన్సోలు. ఇది వచ్చేసి అనలాగ్ టాకోమీటర్ వస్తుంది, అంటే ముళ్ళుతో తిరిగేది. ఇది వచ్చేసి డిజిటల్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి 1,1500 రూపీస్. ఇది డిస్కౌంట్ వచ్చేసి 3000 ఏమో నడుస్తుంది దీనికి. ఎవరన్నా ఉంటే ఈ బండ్లు కూడా లుక్ వేయండి. గైస్, ఇప్పుడు వచ్చేసి ఆల్ బైక్స్ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి మనం స్కూటీలు స్టార్ట్ చేద్దాము. ఇక్కడ ఉంది ప్లెజర్. ప్లెజర్లో వచ్చేసి 3-4 కలర్లు ఉన్నాయి. ఒకటి వైట్, ఒకటి బ్లాక్, ఒకటి మ్యాట్ గ్రే, అలాగే బ్లూ. ఇవి ప్లెజర్లో ఉండే కలర్లు. ఇప్పుడు ప్లెజర్ గురించి మనం అంతా అడిగి తెలుసుకుందాము. డిస్కౌంట్ ఎంత ఉంది, ప్రైస్ ఎంత ఉంది. ఇప్పుడు వచ్చేసి స్కూటీలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మీకు కనపడిస్తున్నాయి కదా ఈ వెహికల్స్ అన్ని 2024 మోడల్స్. అలాగే ఈ వెహికల్స్ మీద 6000 డిస్కౌంట్ కూడా నడుస్తుంది. ఎవరన్నా లుక్ వేయండి. అలాగే ఇవి వచ్చేసి ప్లెజర్లో ఉండే కలర్లు. ఇది వచ్చేసి ప్లెజర్ ప్లస్, ఇది టాప్ వేరియంట్ మ్యాట్ గ్రే. ఈ బండి ప్రైస్ వచ్చేసి 93,000. అలాగే ఇది 2024 మోడల్. అలాగే 6,000 డిస్కౌంట్ కూడా నడుస్తుంది. అలాగే ఈడుంది కదా టాప్ వేరియంట్, ఇది వచ్చేసి 1,80,000 అంట. 80 కాదు, 1,08,000, 1,08,000. ఇది కూడా డిస్కౌంట్ వచ్చేసి 6,000 నడుస్తుంది. మీకు కనపడిస్తుంది కదా ఈ స్కూటీ వచ్చేసి జూమ్ 110. ఈ బండి పైన వచ్చేసి దాదాపు 7,000 డిస్కౌంట్ ఉంది. ఈ వెహికల్ ఆన్ రోడ్ వచ్చేసి 1,13,000 ఉంది, కానీ డిస్కౌంట్ భారీగా ఉంది. దీనిపైన కూడా ఓ లుక్ వేయండి, ఎందుకంటే 7,000 వస్తుంది డిస్కౌంట్. గైస్, ఇప్పుడు హీరో డెస్టినీ 125, ఇది వచ్చేసి డెమో వెహికల్. షోరూంలో ఉంటే నాకు అన్న పిలుచుకొని వచ్చి మరి ఈ వెహికల్ చూపిస్తున్నాడు. ఇది వచ్చేసి హీరో డెస్టినీ 125. ఇది వచ్చేసి ఎక్స్టెక్తో వస్తుంది. అది కాక ఇది టాప్ మోడల్ మొత్తం. ఇది వచ్చేసి డిజిటల్ కన్సోల్లో వస్తుంది. ఇది వచ్చేసి 1,18,000 పడుతుందంట. మీరు కూడా ఒకసారి ఈ స్కూటీ పైన లుక్ వేయండి. అలాగే ఇది రీసెంట్గా లాంచ్ అయింది. లాంచ్ అయ్యి ఒక 2-3 వీక్స్ అయిపోతుంది. ఇది డెస్టినీ 125. ఒకసారి లుక్ వేయండి, ఫ్రంట్ లుక్. బండి అయితే చూడ్డానికి చాలా బాగుంది. గైస్, టోటల్లీ మొత్తానికి ఆల్ వెహికల్స్ గురించి చెప్పేసిన, అలాగే స్కూటీల గురించి కూడా చెప్పేసిన. ఇవి మన ప్రజెంట్ షోరూంలో ఉన్న బైక్స్ గురించి, స్కూటీస్ గురించి ప్రైజెస్, డిస్కౌంట్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేసిన. ఇది మనము అడిగి తెలుసుకున్న రేట్లు. అలాగే ఈ వీడియోకి నాకు సపోర్ట్ చేసింది వచ్చేసి ఈ అన్నే. అన్న ఫోన్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తా. మీకు ఏమన్నా ప్రైజెస్ కానీ డిస్కౌంట్లు కానీ ఏదన్నా కొత్త వెహికల్ కానీ లాంచ్ అయినా కానీ అన్నని అడిగి తెలుసుకోండి. డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇచ్చేస్తా అన్నది.
గైస్, హీరో షోరూంలో ఆల్ బైక్స్ ప్రైజెస్ గురించి, డిస్కౌంట్ల గురించి డిస్కస్ చేసినాము. అలాగే ఎవరన్నా ఈ ఫెస్టివల్కి అంటే ఉగాది, రంజాన్కి కొనే వాళ్ళు ఉంటే హీరో షోరూమ్ వైపు కూడా లుక్ వేయండి. అలాగే మంచి డిస్కౌంట్లు ఉన్నాయి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకా ఏదన్నా బజాజ్ కానీ టీవీఎస్ కానీ ఏమన్నా షోరూమ్లు ఇంకా ప్రైజెస్ గురించి డిస్కౌంట్ల గురించి తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్ చేయండి.